నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. బద్దలవడానికి సిద్ధంగా ఉన్న అగ్నిపర్వతంలా భయపెడుతోంది పశ్చిమాసియా. ఏడాదిగా రాజుకుంటూ వచ్చిన అక్కడి పరిణామాలు ఇప్పుడు నిప్పుల కుంపటిగానే మారాయి. ఇజ్రాయెల్ బాంబుల మోత, ఇరాన్ క్షిపణుల వర్షం అనంతరం మరింత ఉద్రిక్తంగా మారాయి పరిస్థితులు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య మొదలైన యుద్ధంలో మలుపులు ఎవరికీ అర్థం కావటం లేదు. చివరికి ఈ రణరంగం ఎటు తిరిగి ఎటు దారితీయనుంది? ప్రాంతీయ యుద్ధమే అనివార్యమైతే అది అక్కడితో ఆగుతుందా? మూడవ ప్రపంచ యుద్ధం ముప్పు ముంచుకొస్తుందా? ఇజ్రాయెల్ ఇరాన్ ఘర్షణ అణ్వస్త్రాల వరకు వెళితే ఏమిటి పరిస్థితి? పశ్చిమాసియాలో రేగిన ఈ మంటలు భారత్కి ఎలాంటి తంటాలు తీసుకొస్తున్నాయి? ఎలాంటి తంటాలు తీసుకురానున్నాయి? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్నవారు లెఫ్టినెంట్ జనరల్ కేఆర్ రావు గారు, రక్షణ వ్యవహారాల నిపుణులు హైదరాబాద్ నుంచి, ప్రొఫెసర్ జి జయచంద్రారెడ్డి గారు, తిరుపతి ఎస్వీయు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు. కేఆర్ రావు గారు, ఇజ్రాయెల్, హమాస్, ఇరాన్, హెజ్బొల్లా కేంద్రంగా జరుగుతున్న పోరాటం ప్రాంతీయ యుద్ధానికి దారితీయనుందా?
ఇప్పుడు యాక్చువల్గా ప్రాంతీయ యుద్ధం జరుగుతుంది అనుకోవాలి ఒక విధంగా చెప్పాలంటే. ఏంటంటే ఆ లెవెల్ అంత ఎస్కలేట్ అవ్వలేదు, కానీ బేసికలీ ప్రాంతీయ యుద్ధం స్టార్ట్ అయింది. ప్రాంతీయ యుద్ధం స్టార్ట్ అవటం ముందు స్టార్ట్ అవడం basically Israel and Hamas war కింద స్టార్ట్ అయింది. కానీ ఇజ్రాయెల్కి అప్పటి నుంచి కూడా తెలుసు తనకి శత్రువుల కింద టెర్రరిజాన్ని కొంచెం తగ్గించాలి, రూపుమాపాలని ఒక ధ్యేయంతో స్టార్ట్ అయింది. ఎందుకంటే వాళ్ళ దేశం మీద దాడులు ఎప్పుడైతే అక్టోబర్ సెవెంత్ జరిగిందో దాని తర్వాత ఇది మంచి అవకాశం దొరికింది కదా అని క్లియర్గా ఇజ్రాయెల్ మైండ్లో క్లియర్ అయిపోయింది. అప్పుడు ఎప్పుడైతే హమస్ను కొట్టిందో దాని తర్వాత Hezbollah, Hezbollah is after all what ఏముంది, మన ఇరాన్ ఒక ఫ్రంట్ ఫేస్. సో ఇరాన్ ఒక ఫ్రంట్ ఫేస్ అయినప్పుడు ఇండైరెక్ట్లీ ఇరాన్తో యుద్ధం చేస్తున్నట్టే. సిమిలర్లీ ఇప్పుడు ఇజ్రాయెల్ వెళ్ళి ఏముంది, హెజ్బుల్లా లీడర్స్ని, ఐఆర్జీసీ లీడర్స్ని డమాస్కస్లో కొట్టింది, టెహరాన్లో కొట్టింది, దానికి రిటాలియేట్ చేస్తున్నారు. కానీ డిగ్రీ ఆఫ్ వార్ ఎంతవరకు స్టార్ట్ అయింది దాని దాన్ని బట్టి ఆలోచిస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ యాక్చువల్గా స్టార్ట్ అవ్వలేదు. కానీ రీజనల్ వార్ ఒక మేఘాలు అనండి మీరు, the war clouds అనండి. ఎందుకంటే ప్రిలిమినరీ యాక్షన్ స్టార్ట్ అయిపోయినాయి. హమస్ సైడ్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ జరిగినట్టే మనం భావించాలి. హెజ్బుల్లా మీద ప్రస్తుతానికి దండయాత్ర స్టార్ట్ అయింది. Already Israel forces, I D F forces on land as well as by air ఖచ్చితంగా మూవ్ అవుతున్నాయి. డైరెక్ట్గా ఇరాన్ని కొట్టడానికి దాని సాధ్యం కాదు. ఇరాన్ కూడా డైరెక్ట్గా దీంట్లో వార్లో దిగాలంటే కాల్బలంతో సాధ్యం కాదు. ఎందుకంటే రఫ్లీ about seventeen hundred odd kilometers దూరం ఉంది. కనుక ఇంత దూరంలో ఉన్నప్పుడు ఇరాన్కిను ఇజ్రాయెల్కి డైరెక్ట్ వార్ అనేది మనకు కనిపించకపోవచ్చు క్లియర్గా. బట్ త్రూ హెజ్బుల్లా స్టార్ట్ అయింది. కనుక ఇది చూస్తే ఒక విధంగా రీజనల్ వార్ అని కూడా మనం ఎందుకు అనుకోగలం? ఇరాన్కి సపోర్ట్గా రెండు మూడు దేశాలు ఉన్నాయి, right? Like for example southern Lebanon Hezbollah ఉంది, డమాస్కస్ సిరియా ఉంది, right? And as far as Israel is concerned, ఇండైరెక్ట్గా జోర్డాన్ కొంతవరకు యుఎస్ ఎలా ఇవ్వటం వలన, సో ఒక విధంగా ఆఫ్ సార్ట్స్ అంటే full fledged regional war start అయిందని నేను అన్ను, కానీ ప్రిలిమినరీ స్టేజ్ అనుకోవచ్చు, ఫస్ట్ స్టేజ్ అనుకోవచ్చు, స్టార్ట్ అయినట్టే భావించాలి. కానీ ఇది ఫుల్ ఫ్లెజ్గా వార్ కింద జరుగుద్దా లేదా అన్నది మనం వేచి చూడాలి.
రైట్ సార్. జయచంద్రారెడ్డి గారు, ఏడాది క్రితం ఇదే అక్టోబర్లో ఇజ్రాయెల్ హమాస్ మధ్య రాజుకున్న నిప్పు ఇంత కుంపటిగా బహుముఖ యుద్ధంగా ఎందుకు మారింది?
దీనికి ఒక కారణం కాదండి. ఈ యుద్ధం మనకు తెలిసి ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసిన సంవత్సరం నుంచి జరిగేటటువంటి యుద్ధం కాదు ఇది. ముఖ్యంగా ఈ యుద్ధానికి మూల బీజాలు అనేటివి కొన్ని ఒక వంద సంవత్సరాలకు ముందర పడ్డటువంటివి. ఎప్పుడైతే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇజ్రాయెల్కు ఇండిపెండెన్స్ ఇచ్చేసి బ్రిటిష్ వారు అక్కడి నుంచి విరమించుకున్నారో, విరమించుకోవడంతో పాటు అక్కడ ఒక దేశానికి ఇండిపెండెన్స్ ఇచ్చారు కానీ ఆ సరిహద్దులు కానీ మిగిలినటువంటి పాలనాపరమైనటువంటి వివాదాలు ఏవి పరిష్కరించకుండా ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసి వాళ్ళు అక్కడి నుంచి విరమించడం అనేది చాలా మొట్టమొదటి తప్పిదం. ఈ పరిస్థితికి ఆనాడు జరిగినటువంటి తప్పిదమే కారణం అని చెప్పాలి. తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మొదలైనటువంటి యుద్ధం పోనీ ఆ రోజు ఒక రోజుతో ఆగిపోయిందంటే ఆగిపోలేదు. ప్రతి పది సంవత్సరాలకు ఇంచుమించుగా ప్రతిసారి యుద్ధం జరుగుతూనే ఉంది. ఇప్పటికీ ఏడెనిమిది సార్లు పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం అనేది జరిగింది. పోనీ ఇది పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధానికే పరిమితమైందా అంటే కానే కాదు. అటువైపు లెబనాన్ పైన రెండుసార్లు యుద్ధం చేసింది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో బిగినింగ్ ఈజిప్ట్తో యుద్ధం చేసింది. ఇట్లా వివిధ సందర్భాల్లో పేరుకైతే ఇజ్రాయెల్ పాలస్తీనా వారు కానీ, ఇజ్రాయెల్ యుద్ధం చేస్తున్నది ఇజ్రాయెల్ ఒకటే కంట్రీ కానీ, వివిధ సందర్భాల్లో ఇతరత్ర దేశాలు ఈ యుద్ధంలో పాల్గొనడం జరుగుతారు. అందుకనే ఈ యుద్ధం ఇన్ని నాళ్ళు కొనసాగడానికి కారణం ఏమిటంటే దీనికి ఒక కన్స్ట్రక్టివ్ ఆబ్జెక్టివ్ అనేది లేదు.
పాలస్తీనా వైపు నుంచి. మాకు కావాల్సింది ఇది అనేది లేదు. పాలస్తీనా లీడర్షిప్ అనేది స్ట్రాంగ్గా లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి ఈ యుద్ధమే ట్వంటీ త్రీ అక్టోబర్లో స్టార్ట్ అయింది. సంవత్సరం రోజులు జరుగుతున్నటువంటి, ఇంతకాలం జరుగుతున్నటువంటి ఇదే పెద్ద యుద్ధంగా చెప్పుకోవాలి. ఇప్పుడు ఇంతకాలం జరుగుతున్న దీన్ని మొదలు రేపింది ఎవరు? ఈ హమాస్ టెర్రరిస్టులు, లేకపోతే వాళ్ళ దృష్టిలో దేశభక్తులు ఎవరైనా కానీ హమాస్ కార్యకర్తలు ఇజ్రాయెల్ నుంచి తమ బందీలుగా తీసుకుని వెళ్ళారు వెయ్యి పన్నెండు వందల మందిని. వాళ్ళను విడిపించేదాని ప్రాసెస్లో ఇజ్రాయెల్ అనేది హమాస్ పైన యుద్ధం ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది అది? హమాస్ ఎక్కడుందో తెలియదు. హెజ్బొల్లా ఎంటర్ అయింది. హెజ్బొల్లా స్థావరాలన్నీ లెబనాన్లో ఉన్నాయి. ఈ గాజా, ఈ వెస్ట్ బ్యాంక్ వదిలేసి రీసెంట్గా లెబనాన్ వైపు వెళ్ళి లెబనాన్తో యుద్ధం ప్రారంభించింది. ఈ లోపల అది గడుస్తూ ఉన్నట్టే ఇరాన్ క్షిపణులు దాడి చేయడం అనేది సీరియస్గా జరిగింది. ఇన్ని పరిస్థితుల్లో ఇంత గందరగోళానికి ఈ యుద్ధం ఎప్పుడు కన్స్ట్రక్టివ్గా జరగలేదు. యుద్ధానికి ఉన్న బ్యాక్గ్రౌండ్ కన్స్ట్రక్టివ్గా లేదు, యుద్ధం యొక్క ఫలితాలు కన్స్ట్రక్టివ్గా లేవు, దాని ఆబ్జెక్టివ్స్ లేవు, యుద్ధానికి ఒకరుగా నాయకత్వం వహించడం లేదు. ఇన్ని లోపాలు ఉండడం వల్ల ఈ యుద్ధం ఇంతకాలం ఇంత విస్తృతంగా జరగాల్సిన పరిస్థితికి దాపురించింది అనేది మనం అనుకోవాలి.
Okay sir.
ఇక్కడ ఇప్పటికైనా ఇప్పుడు పాలస్తీనా నుంచి ఏదైనా ప్రపోజల్ వస్తుందంటే పాలస్తీనా ఎక్కడున్నదో యుద్ధంలో ఎవరికీ తెలియదు. ఇప్పుడు కంప్లీట్గా ఈ ఇజ్రాయెల్ పాలస్తీనా వార్ను ఇరాన్ హైజాక్ చేసేసి ఎప్పుడైతే విపరీతంగా వందల కొద్ది క్షిపణులను ఇజ్రాయెల్ పైన వేయడంతో ఇప్పుడు అమెరికా, యూరోపియన్ కంట్రీస్, ఆస్ట్రేలియా తదితర కంట్రీలన్నీ కూడా ఇజ్రాయెల్కు డైరెక్ట్గా మేము యుద్ధంలోకి దిగుతాము ఒక స్థాయి దాటితే అని సిగ్నల్స్ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా అనుకోకుండా ఎవరు ఎప్పుడు ఎంటర్ అవుతారో, ఎవరు ఏ స్టేట్మెంట్స్ ఇస్తారో, ఎవరు ఎక్కడ దాడి చేస్తారో, దాని ప్రతిఫలం ఎలా ఉంటుందనేది ఊహించుకోనంతగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లోకి ఇజ్రాయెల్ పాలస్తీనా వారు అనేది రోజు రోజుకు దిగజారిపోతుంది, చేతుల్లో లేకుండా పోతుంది.
Right sir. ఓకే సార్.
అది ఎవరి చేతుల్లో ఉన్నదని చెప్పడానికి ఇప్పుడు మీరు చెప్పలేరు, నేను చెప్పలేను.
ఓకే సార్, మళ్ళీ అవుదాం sir.
ఈ ఇలాంటి పరిస్థితులు ఉండటం వల్ల ముఖ్యంగా
జయచంద్ర గారు జయచంద్ర గారు very interesting point తీసుకొచ్చారు
Right sir,
ప్లీజ్ సార్.
మీరు. ఇప్పుడు ఇందాక రి
చెప్పండి సార్ చెప్పండి సార్.
రీజనల్ వార్ అనేటప్పటికల్లా sixty seven nineteen sixty seven Yom Kippur war చూసుకుందాం మనం ఇజ్రాయెల్లో, ఆర్ నైన్టీన్ సెవెంటీ త్రీలో వార్ చూసుకున్నాం అనుకో.
ఎస్ సార్,
రెండు మూడు దేశాలు కలిసికట్టుగా యుద్ధం చేసినప్పుడే యాక్చువల్గా conventional definition of regional war. కానీ ప్రస్తుతం జరిగింది ఏంటంటే ఆ కోణంలో చూస్తే మటుకు ఫుల్ ఫ్లెడ్జ్ రీజనల్గా రీజనల్ వార్ కింద రావట్లేదు.
అవును
ఇంతకుముందు ఏమైంది, ఈజిప్ట్ కలిసింది యుద్ధంలో, లెబనాన్ కలిసింది ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ త్రీలో, రైట్? సిమిలర్లీ మనం చూసుకుంటే ఇప్పుడు అన్ని దేశాలు కలవలేదు. ప్రస్తుతం basically honestly speaking it is only Israel మీద రేపెట్టారు కాబట్టి ప్యాలెస్టీన్. అఫ్ కోర్స్ మీరు ఇందాక చెప్పినట్టుగా ప్యాలెస్టీన్ ఎందుకు రేపెట్టింది, ప్యాలెస్టీన్ ఎవరు గుర్తించట్లేదు, ప్యాలెస్టీన్ ఒక కాజ్ మర్చిపోతున్నారు. సైడ్ బై సైడ్ ఏమైంది, ఇజ్రాయెల్ సౌదీ అరేబియా సత్సంబాలు సత్సంబంధాలు పెరుగుతున్నాయి. ఇజ్రాయెల్ ఆల్రెడీ ఈజిప్ట్తో కొంతవరకు మచ్చిక చేసుకుంది, ఈ ఇజ్రాయెల్ ఆల్రెడీ జోర్డన్తో ఇండైరెక్ట్లీ మచ్చిక చేసుకుంది. కనుక ఈ ఆ కన్వెన్షనల్ దీనిగా రీజనల్ వార్గా చూస్తే నేను అనుకోవటం ఆ రీజనల్ వార్ కింద ఎస్కలేట్ ఫుల్ ఫ్లెజ్డ్ ఆ టైప్ రీజనల్ వార్ కింద ఎస్కలేట్ అవ్వదు.
అలాగే కేఆర్ రావు గారు, అలాగే పశ్చిమాసియాలో యుద్ధం ఇప్పటికే దేశీయంగా మార్కెట్లను కుదిపేస్తోంది.
Yes, that's all.
ఇది ఇంకా ముదిరితే భారతదేశానికి ఎన్ని సవాళ్లు తేవచ్చు?
Yes
ఆ ప్రభావం ఏ ఏ రంగాలపై పడుతుంది?
ఎస్ మీరు చాలా ఎసెన్షియల్ పాయింట్. మన దేశాన్ని గురించి మనం ఆలోచిస్తే దీని ఎఫెక్ట్ మన మీద ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే మన భారతదేశం కొన్నాటిలో మనకి స్వశక్తి లేదు ఆయిల్లో, రైట్? అండ్ ఆయిల్ మనం లాట్ ఆఫ్ ఆయిల్ మనం ఇరాన్ నుంచి తీసుకుంటున్నాం, రష్యా నుంచి తీసుకుంటున్నాం. రష్యా నుంచి ఏంటంటే ఈ రష్యా యుక్రెయిన్ వార్లో మన ఒకళ్ళ దురదృష్టం మన అదృష్టం అంటామే, ఆ టైంలో మనకి కొంచెం రేట్స్ డిఫరెన్స్ దొరకటంలో మనం అక్కడ రష్యా నుంచి కూడా తీసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఏంటి, ఆల్రెడీ ఎప్పుడైతే యుద్ధ మేఘాలు మొదలయ్యాయో సుమారు సెవెంటీ డాలర్స్ ఎంతో ఉండే బ్యారల్ రేట్స్ ఆల్రెడీ వాళ్ళ లాస్ట్ నేను చూసింది అయితే seventy five point nine six cents, అంటే డెబ్బై ఆరు వేసుకోండి, రైట్? డెబ్బై నుంచి డెబ్బై ఆరు పెరిగిపోయింది ఆల్రెడీ. సో ఇండైరెక్ట్లీ ఏమవుతుంది, oil is essential, oil is such an essential commodity. ఆయిల్తో షిప్పింగ్ ధరలు పెరుగుతాయి, లాజిస్టిక్స్ ధరలు పెరుగుతాయి, రైట్? సో మన దేశం మీద ఖచ్చితంగా దీని ప్రభావం పడుతుంది రాను రాను మనకు ఖచ్చితంగా. కనుక మనమే కాదు, ఏ దేశాలైతే వాళ్ళ షిప్పులు ఇంతకుముందు వాయా సూయజ్ కెనాల్ పంపించాయో అవన్నీ ఇప్పుడు చుట్టూ తిరిగి గుడ్ హోపు ఆ కింద నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఎప్పుడైతే లాంగ్ రూట్స్ అవుతాయో ఆయిల్ షిప్పింగ్ ఖర్చులు పెరుగుతాయి, ఆయిల్ ఖర్చు, ఎందుకంటే ఆయిల్ ఆటోమేటిక్లీ పెరిగిపోయి ఇంకా ఖర్చులు పెరుగుతాయి. కనుక దీని ప్రభావం డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ, కొన్ని అయితే డైరెక్ట్గా పడేది ఆయిల్ లాంటి, ఇండైరెక్ట్గా పడే ఏంటి లాజిస్టిక్ చైన్స్, షిప్పింగు, ఇవన్నీ ఇండైరెక్ట్గా పడతాయి. దాని ఎఫెక్ట్ ఏంటి, ప్రతి కమాడిటీ మీద పడుతుంది, ఎకానమీ మీద పడుతుంది. ఇజ్రాయెల్ హమస్ వార్ స్టార్ట్ అయినప్పటి నుంచే ఈ పాయింట్ వస్తూ ఉంది. కానీ అప్పుడు అంత ఎస్కలేట్ అవ్వాలి, ఎందుకంటే war was limited only to Hamas and Israel. కానీ ఎప్పుడైతే ఇప్పుడు ఇరాన్ కూడా ఇందులో భాగం ఉందో, రైట్, అగెయిన్స్ట్ ఇజ్రాయెల్ దెబ్బలాడిందో, అది కాక ఏంటంటే ఇప్పుడు ఇజ్రాయెల్ ఖచ్చితంగా అనౌన్స్ చేసింది. ఏమని అనౌన్స్ చేసింది? మేము ఆయిల్ రిఫైనరీ, ఆయిల్ వెల్స్ని కొడతాం, కావాలిస్తే న్యూక్లియర్ ఫెసిలిటీస్ని కొడతాం. ఇది ఆల్రెడీ డిక్లేర్ చేసింది. న్యూక్లియర్ టచ్ చేసినా చేయకపోయినా న్యూక్లియర్, ఎందుకంటే దాని రామిఫికేషన్స్ విపరీతంగా ఉంటాయి కనుక ఇమీడియట్గా అంత తెలివి తక్కువ పని చేయదు ఇజ్రాయెల్, ఏది న్యూక్లియర్ ఫెసిలిటీస్ కొడతానికి.
Right sir, okay sir,
yes, అవసరం వస్తే కొడతామని బెదిరిస్తుంది. కొట్టినా సరే న్యూక్లియర్కి ఎలైట్ ఫెసిలిటీస్ చుట్టుపక్కల దాన్ని లాంచింగ్ ప్యాడ్స్ లేకపోతే దానికోసం లాజిస్టిక్ సపోర్ట్ చేసేయో, డైరెక్ట్గా న్యూక్లియర్ ఉన్న చోట ఖచ్చితంగా కొట్టదు. కానీ ఆయిల్ వెల్స్ మటుకు వెరీ ఈజీ టు స్ట్రైక్. ఎప్పుడైతే ఆయిల్ వెల్స్ అన్ని స్ట్రైక్ చేసిందో, రిఫైనరీస్ అక్కడ ఉన్న అన్ని ఎఫెక్ట్ అవుతాయో ఓవరాల్ ఖచ్చితంగా పడుతుంది.
okay sir, okay sir, right sir. Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం. రైట్, జయచంద్రారెడ్డి గారు, యుద్ధంలో కీలకంగా ఇజ్రాయెల్, పాలస్తీనా, ఇరాన్ మూడు కూడా ఢిల్లీకి చాలా దగ్గరి మిత్రులే. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎవరి వైపు ఉన్నట్లు, విధానపరంగా మన స్టాండ్ ఏంటి?
ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్ పాలస్తీనా వార్లు పురస్కరించుకుంటే భారతదేశానికి ఒక క్లిష్టమైన పరిస్థితి ఏర్పడబోతున్నది అనేది మనకు అర్థమవుతుంది. దానికి ముఖ్యంగా కారణం ఏమిటంటే పాలస్తీనాకు భారతదేశం ఎప్పటి నుంచో మిత్రదేశంగా, పాలస్తీనాను అన్ని రకాలుగా ఆదుకున్న దేశంగా ముద్రపడింది. మొట్టమొదటిసారిగా గుర్తించినటువంటి దేశాల్లో భారతదేశం కూడా ఒకటి ఉన్నది. ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ఎంబసీ ఉంది, మన డిప్లొమాటిక్ రిలేషన్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. నెహ్రూ గారి కాలం నుంచి కూడా ఇజ్రాయెల్ పాలస్తీనాకు మనకు ఒక మంచి గుర్తింపు ఇచ్చామనేది చెప్పుకోవాలి. అదొక వైపు అయితే, మరోవైపున ఇజ్రాయెల్ ఈ మధ్యకాలంలో ఇజ్రాయెల్తో దౌత్య సంబంధాలు కానీ, డిఫెన్స్ కానీ, మల్టిపుల్ ట్రాక్ రిలేషన్స్ అనేటివి ఇండియా ఇజ్రాయెల్ మధ్య ఏర్పడుతుంది. ఇలాంటి సందర్భంలో ఈ యుద్ధం రావడం, దాంట్లో ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను ఇరాన్ చేరడం, ఇరాన్ అనేది మనకు చాలా డిప్లొమాటిక్గానే కాకుండా మిగతా ఇంధన రంగంలో, ఇంతవరకు అనుకున్నట్లు ఇంధన రంగంలో ఒక స్టేజ్లో భారతదేశానికి వచ్చేటువంటి ఇంధన దిగుమతుల్లో ఇరాన్ నుంచి వచ్చేటివి టెన్ పర్సెంట్ దాకా ఉండేటివి. ఈ రకంగా మనం ఒక రకంగా చైనాను కంటైన్ చేయడానికి కూడా ఇండియా చాబహార్ పోర్ట్ పైన పెట్టుబడి పెట్టడం, ఈ మధ్యకాలంలో కొంత గ్యాప్ వచ్చి అమెరికా ఇంటర్వెన్షన్స్, మనం అమెరికా వైపు మొగ్గు చూపడం, వాళ్ళు పెట్టిన కొన్ని కండిషన్స్తో మనం ఇరాన్కు దూరం కావడం మొదలైన కారణాల వల్ల ఆ చాబహార్ పోర్ట్ పైన చాలా ఊహాగానాలు వచ్చాయి. ఆగిపోతుందనే పరిస్థితుల్లో ఈ మధ్య కాలంలోనే దాన్ని మళ్ళీ తిరిగి దాన్ని అగ్రిమెంటు రివైవ్ చేయడం, దానిపైన పెట్టుబడులు పెట్టడం, చాబహార్ పోర్టును తిరిగి నిర్మించాలని రెండు దేశాలు నిర్ణయించుకున్నటువంటి ఈ ఈ మూడు దేశాలతోనూ మనకు సత్సంబంధాలు అనేటివి సమానంగా ఉన్నాయి.
Right sir
ఇలాంటి పరిస్థితుల్లో మనకు మన ఇండియాకు ఒక డిప్లొమాటిక్ ఛాలెంజ్ అనేది చెప్పాలి.
right sir K R Rao గారు, ఇరాన్ చేసిన క్షిపణి దాడులు ఇజ్రాయెల్కి ఎంత నష్టం చేశాయి? ఐడిఎఫ్ ప్రతీకార చర్యలు ఎలా ఉంటాయనేది ఉత్కంఠ రేపుతోంది. ఇది అణుయుద్ధానికి దారితీసే ప్రమాదం ఉందా?
ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి, ఇంతవరకు జరిగిన డ్యామేజ్ బట్టి అయితే ఇమీడియట్గా అణుయుద్ధానికి దారితీసే సూచనలు నాకైతే వెంటనే కనిపించట్లేదు. ఎందుకంటే ఆ లెవెల్కి వస్తానికి వార్ కూడాను ఒక ఎస్కలేట్ అవ్వాలి. ప్రస్తుతం జరుగుతున్న ఏంటి, డైరెక్ట్ ఇండైరెక్ట్. డైరెక్ట్గా ఎవరితో? హెజ్బుల్లాతో. ఇజ్రాయెల్కి క్లియర్ కట్ అబ్జెక్టివ్స్ ఉన్నాయి. వాళ్ళ అబ్జెక్టివ్, ఇమీడియట్ అబ్జెక్టివ్ ఏంటి, హమాస్ను ఆల్రెడీ నొక్కేశారు, హెజ్బుల్లాను పూర్తిగా నొక్కేసి సదర్న్ లెబనాన్లో బేసికలీ సేఫ్టీ వాళ్ళకు ఉండేటట్టుగా, అక్కడేమీ దుష్టిత చర్యలు ఏమి వాళ్ళు పాల్పడకుండా శాంతియుతంగా ఉండేటట్టు వాళ్ళ ఒక అబ్జెక్టివ్. ఆ అబ్జెక్టివ్ చేరిపోతే వాళ్ళు అణుయుద్ధం లెవెల్కి తీసుకెళ్ళేంత ఇది కాదు. కానీ ఇరాన్ చేసే బ్యాలిస్టిక్ మిసైల్స్కి ఖచ్చితంగా జవాబు ఇస్తారు. కానీ జవాబు డైరెక్ట్గా ఇరాన్ ఆయిల్ వీటిలో ఇవ్వచ్చు. తర్వాత హెజ్బుల్లా ఎక్కడున్నా సరే, డమాస్కస్లో ఉండవండి, వాళ్ళు కావాల్సుకున్న లీడర్షిప్ని మాత్రం, తర్వాత హెజ్బుల్లాకి లాజిస్టిక్ సప్లైస్, వాళ్ళ గన్స్ ప్లేసెస్, ఎంప్లేస్మెంట్స్, ట్యాంక్స్ ఇవన్నీ రూపుమాపే వరకు ఇజ్రాయెల్ మాత్రం యుద్ధాన్ని ఆపే ఇమీడియట్ సూచనలు అయితే నాకు కనిపించట్లేదు.
అటు ఇరాన్ వైపు నుంచి?
Unless of course world pressure ఎక్కువైపోయి వరల్డ్ ప్రెషర్ ఎక్కువయ్యి మార్కెట్ ఒకవేళ ఎకానమీ మూలాన ఏమన్నా కండిషన్స్లో ఫోర్స్ చేస్తే తప్ప ఇజ్రాయెల్ తన ధ్యేయం నెరవేరే వరకు క్యారీ ఆన్ చేస్తుంది.
రైట్ సార్. జయచంద్రారెడ్డి గారు, అటు రష్యా, ఉక్రెయిన్, ఇటు ఇజ్రాయెల్, పాలస్తీనా ఏకకాలంలో జరుగుతున్న ఈ రెండు యుద్ధాల విస్తరణలో ప్రపంచ దేశాల స్పందనలో చాలా వ్యత్యాసాలున్నాయి. కారణం ఏంటంటారు?
దీనికి ముఖ్యంగా కారణం ఈ రెండు యుద్ధాలకు చాలా తేడాలు ఉన్నాయి. ఒకటి, రష్యా ఉక్రెయిన్ వార్ ఒకే ఒక పాయింట్ పైన జరుగుతున్నటువంటి యుద్ధం. అదేంటంటే ఉక్రెయిన్ నాటోలో మెంబర్షిప్ కావాలని మెంబర్ కావాలనే ప్రయత్నాలు చేయడం, దాన్ని ఆపడానికి రష్యా ఉక్రెయిన్ పైన యుద్ధం ప్రకటించడం అనేది ఒకే ఒక పాయింట్. ఈరోజు యుద్ధం ఆపేయాలనుకుంటే it is very simple. Ukraine తను నాటోలో మెంబర్గా చేరదు ఎప్పటికీ అనే ఒక పాయింట్కి యాక్సెప్ట్ చేస్తే యుద్ధం ఆగిపోయే అవకాశాలు మెండుగున్నాయి. కానీ ఇక్కడ కాంప్లికేషన్స్ అనేటివి ఇజ్రాయెల్ పాలస్తీనా వారి మధ్య వారికి ఉన్నటువంటి కారణాలు చాలా కాంప్లికేటెడ్గా ఉన్నాయి. దాంట్లో ఉన్న దేశాలు కూడా ఇప్పుడు ఒక రకంగా తీసుకుంటే ఇంతకు మునుపు అనుకున్నట్టు మనకు ఉక్రెయిన్ రష్యాని యుద్ధం చేసుకుంటున్నాయి, కానీ అమెరికా మిగతా దేశాలు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాయి. కానీ పాలస్తీనా ఇజ్రాయెల్ వారికి వచ్చేటప్పటికి అమెరికా ఓపెన్గా చెప్తున్నది, నిన్న ఇజ్రాయెల్ క్షిపణి దాడులు చేసిన తర్వాత మేము ఇజ్రాయెల్ కాపాడడానికి మేము ఏ స్థాయికైనా పోతాము, మేమే యుద్ధ రంగంలోకి దిగుతామనేటటువంటి సందే సంకేతాలు అమెరికా కానీ బ్రిటన్ కానీ ఆస్ట్రేలియా కానీ ఇవ్వడం జరిగింది. కానీ ఈ ఇదే గాని వాస్తవం అయితే డెఫినెట్గా ఈ వార్ ఎస్కలేషన్ అనేది జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అటు రష్యా ఉక్రెయిన్ వారు కానీ, ఇటు ఇజ్రాయెల్ పాలస్తీనా వారు కానీ, మిగతా దేశ ఇజ్రాయెల్ వర్సెస్ రీజనల్ వారు అనుకున్నట్టు మిగతా కంట్రీస్తో వారు కానీ ఒక స్థాయి దాటి వెళ్ళే పరిస్థితులు రాకుండా చూసుకునే బాధ్యత ఈ అగ్రరాజ్యాలపైన ఉందనేది నేను భావిస్తున్నాను. ఈ అగ్రరాజ్యాలు బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించవు అనే కండిషన్ పైన అయితే ఇది న్యూక్లియర్ వార్ కానీ ఒక స్థాయి దాటిపోయే పరిస్థితి లేదు.
ఒక
అదే అగ్రరాజ్యాలు బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తే ఈ ఇది ఇజ్రాయెల్ పాలస్తీనా వారే కాదు,
అంటే ఇప్పుడు అమెరికా చెప్తున్నట్టుగా మేము సపోర్ట్ చేస్తున్నాము అంటున్నారు, కానీ శాంతి చర్యలు ఏమీ తీసుకుంటున్నట్టు కూడా కనబడట్లేదు. ఇతర దేశాలు కూడా ఇంకా మౌనంగానే ఉన్నాయి.
ఆ శాంతి చర్యలు
ఒకవేళ అది జరగకపోతే వరల్డ్ వార్ త్రీకి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
సీజ్ ఫైర్ అనేది స్టేట్మెంట్ ఇస్తున్నటువంటి అమెరికా ఇస్తున్నటువంటి ఒక పెద్ద స్టేట్మెంట్. సీజ్ ఫైర్ ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయండి. దానికోసమే అమెరికన్ సెక్రటరీ చాలా సందర్భాల్లో వెస్ట్ ఏషియాను విజిట్ చేయడం జరిగింది. ఇటు పాలస్తీనా లీడర్స్ కానీ, అటు ఇరాన్ లీడర్స్ కానీ, అటు ఇజ్రాయెల్ లీడర్స్తో కానీ సంప్రదింపులు జరపడం జరిగింది. సీజ్ ఫైర్ ఆల్మోస్ట్ అయిపోతున్నది, నెక్స్ట్ విజిట్కి సీజ్ ఫైర్ ఒక దారికి వస్తుంది అనుకునే పరిస్థితుల్లో అనుకోకుండా యుద్ధ స్థాయి అనేది తీవ్రతరం చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాలి.
అంటే ఇరాన్కి ఆగిపోయే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
వేచి చూడడంలో ఇక్కడ ముఖ్యంగా ఇరాను ఆగిపోవడానికి తప్పనిసరి పరిస్థితి. ఎందుకంటే ఒక స్టే ఇరాను ఈ స్థాయి దాటి మళ్ళీ క్షిపణి దాడులుగానే చేస్తే మాత్రం పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. ఇరాన్ ఇప్పుడు చేసిన క్షిపణి దాడులకు ఆగిపోతే రిటాలియేషన్ పేరుతో కానీ ఇజ్రాయెల్ కన్నా దాడి చేయకుండా అమెరికా కన్నా నిలువరించగలిగితే యుద్ధ స్థాయిని తగ్గి తీవ్రతను తగ్గించే అవకాశాలు మెండుగున్నాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ మళ్ళీ ఇన్ని క్షిపణి దాడులు చేసింది, వాళ్ళ వాళ్ళ ఆయిల్ బా రిజర్వ్స్ పైన కానీ వాళ్ళ న్యూక్లియర్ బేసిస్ పైన కానీ ఇజ్రాయెల్ అటాక్ చేసే అవకాశ పరిస్థితి కన్నా వస్తే చేయి దాటిపోయిందని మనం అనుకోవాలి.
రైట్ సార్, అలా జరగాలని కోరుకుందాం. రైట్ సార్, కేఆర్ రావు గారు, ఇప్పుడు శాంతి కావాలి అంటే కనుక ఇంతలో ఈ వచ్చిన ఇరాన్ని మనం కట్టడి చేయటము ఎలా అని అంటే ఇతర దేశాలు అన్నీ కలిపి శాంతి మంత్రం ఎలా పఠించాలంటారు? మరి ఈ పోరుకి ముగింపు ఎక్కడా, ఎలా, ఎవరు చూపుతారు?
ఇప్పుడు మిగిలిన అగ్రదేశాలు అన్నీ కలిసి శాంతి తీసుకురావాలన్నా సరే నేను అనుకోవటం ఏంటంటే ఇజ్రాయెల్ తన ధ్యేయం నెరవేరే వరకు ఊరుకోదు. ఇందాక కూడా అదే చెప్పాను నేను. ఆ ధ్యేయం ఏంటి? ఈ హెజ్బుల్లాను కూడా ఎంతవరకు నాశనం చేయగలిగితే, ఇప్పుడు ఏంటంటే ఒక ఐడియాని కంప్లీట్గా నాశనం చేయలేవు, కాకపోతే ఎంత మ్యాక్సిమం డ్యామేజ్ చేసి లీడర్షిప్ని చంపగలిగి తర్వాత వాళ్ళని అట్లీస్ట్ ఒక ఒక వాళ్ళ ఆర్గనైజేషన్ కేపబిలిటీస్ ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వెనక్కి నెట్టగలిగితే ఇజ్రాయెల్ యొక్క ధ్యేయం నెరవేరినట్టు. మిగిలిన అగ్రదేశాలు కూడా నేను అనుకోవటం ఏంటంటే ఏ దేశమైనా సరే టెర్రరిజాన్ని రూపుమాపాలన్నది ప్రపంచంలో అందరికీ ఉన్న ధ్యేయం ఒకటి.
Right sir,
కనుక ఈ అగ్రదేశాలు కూడాను విల్లి నిల్లి పైకి చెప్పకపోయినా బాహాటంగా అనౌన్స్ చేయకపోయినా వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా ఉంది.
okay sir,
ఏముంది, హమాస్, హెజ్బుల్లా, హౌతీసు ఇలాంటి టెర్రరిస్టుని రూపుమాపుతున్నారు.
okay sir, conclude చేయండి sir.
So Israel చేస్తున్న పరిస్థితిని పై హర్షించకపోయినా కంటిన్యూ చేస్తారు. సో ఫైనల్లీ పోరు ముహూర్తానికి కారణం ఏంటంటే ఇజ్రాయెల్ ఎప్పుడైతే హెజ్బుల్లాని మనం నొక్కగలిగాం ఇంతవరకు క్లియర్గా సదర్న్ లెబనాన్లో శాంతియుతంగా ఉంటుంది మా ఇమీడియట్ బార్డర్ అని అనుకునే వరకు, ఇరాన్ కూడా is not interested in escalation. ఇరాన్కి తెలుసు ఈ దేశాలన్నీ కలిగితే కష్టం అవుతుంది, ప్రపంచ యుద్ధానికి scope లేదు.
Okay sir, okay sir,
ఎందుకంటే రైట్.
రైట్ సార్. ఇది నేటి Pratidhwani. నమస్కారం.